మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః.
అన్ని కార్యములను నాకు అర్పితముగా చేసి పరమేశ్వరుడైన నాయందే నిరంతరం నీ ధ్యాస ఉంచుము. ఆశ, స్వార్థం, చింతన విడిచి మరియు మానసిక శోకము వీడినవాడై యుద్ధము చేయుము. తనదైన సహజ శైలిలో శ్రీకృష్ణుడు ఒక విషయంపై పూర్తి అర్ధ వివరణ చేసి చివరికి దాని సారాంశం చెప్తాడు. అధ్యాత్మ చేతస అంటే తలంపులన్నీ భగవంతుని యందే ఉంచి అని అర్థం. సన్యస్య అంటే భగవంతునికి సమర్పితము కాని అన్ని క్రియలను విడిచి అని. నిరాశి అంటే కర్మఫలములపై యావ ఆశ లేకుండా అని. అన్ని పనులు ఈశ్వర అర్పితముగా చేయటము అంటే నాది అన్న భావన విడిచి స్వలాభం కోసం కోరికలను, దురాశలను, శోకాన్ని త్యజించాలి. మునుపటి శ్లోకాల్లో ఉన్న ఉపదేశ సారాంశం ఏమిటంటే ప్రతివారు నిజాయితీతో ఇలా మనం చెయ్యాలి అని చెయ్యాలి. నా ఆత్మ ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అను అంశము. ఆయనే అన్నింటికీ భోక్త, యజమాని. నా పనులన్నీ ఆయన ప్రీతి కోసమే. అందుకే నేను నా విధులను యజ్ఞంలాగా భగవత్ అర్పితంగా చేయాలి. నేను యజ్ఞంలాగా చేసే పనులన్నింటికీ ఆయనే శక్తినిస్తున్నాడు. అందుకే నాచే చేయబడే పనులకు నేను క్రెడిట్ తీసుకోవద్దు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.